Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో పాకిస్తాన్లో మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ పాకిస్తాన్లో రేట్లు కానీ విన్నారంటే చెవులు గుయ్యమంటాయి ఫ్రెండ్స్, అంత ధరలు అయితే ఉన్నాయి. ఇక్కడ స్టాకు తక్కువగా, చాలా అంటే చాలా తక్కువగా ఉందన్నమాట. ఈ పాకిస్తాన్కి బంగ్లాదేశ్ నుంచి అయితే వెళ్తుంది సరుకు. అందులోనూ అక్కడ అన్ని కూరగాయలు చాలా అంటే చాలా రేట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అన్ని సరుకులు కూడా అసలు మన ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ అవ్వట్లేదు అక్కడికి. అక్కడ టమాటా చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి. ఒక కిలో టమాటా తీసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల పైన, రెండు వందల ఎనభై అలా పడుతున్నాయి అన్నమాట కిలో. ఐదు కిలోలు వచ్చి పన్నెండు వందల నుంచి పదహైదు వందల వరకు అయితే పడుతున్నాయి ఐదు కిలోలు టమోటాలు వచ్చి. తర్వాత ఇక్కడ చాలా అంటే చాలా రేట్లు పోతున్నాయి ఫ్రెండ్స్. మనకులాగా ఇక్కడ అక్కడ పండించరు అన్నమాట టమాటాలు. ఇక్కడైతే ప్రతి ఒక్క రైతు టమాటా చెట్లు పెట్టి నాటుతారు కాబట్టి అన్ని మార్కెట్స్కి టమాటా ఎక్కువ రావటం వల్ల ధరలు అనేది తక్కువగా పోతున్నాయి. మనకి ఇరవై రూపాయలు కూడా కిలో పడటం కష్టంగా ఉందన్నమాట. అక్కడైతే ఒక కిలో టమాటా వచ్చి రెండు వందల ఎనభై రూపాయలు ఖచ్చితంగా పడుతుంది. ఐదు కిలోల టమాటాలు వచ్చి పన్నెండు వందల పైన పదహైదు వందల లోపల అయితే పదహైదు వందల వరకు అయితే ధరలు అనేది పలుకుతూ ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారా పాకిస్తాన్లో టమాటా ధరలు ఎంత రేట్లు ఉన్నాయో కదా. ఇక్కడి నుండి టమాటా కానీ ఎక్స్పోర్ట్ అయితే కనుక మంచిగా రేట్లు అనేది వస్తాయన్నమాట, ధరలు అనేది బాగా వస్తాయి. ఇక్కడి నుండి పాకిస్తాన్కి పం కొనుదారులు చేసే వాళ్ళు లేరు కాబట్టి రేట్లు అనేది పాకిస్తాన్లో సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూసారా పా పాకిస్తాన్లో కేజీ వచ్చి రెండు వందల ఎనభై రూపాయలు టాప్ ధర. మన వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి తప్పకుండా. పాకిస్తాన్లో ఎంత ధరలు ఉన్నాయో అందరూ తెలుసుకుంటారు కదా టమాటా ధరలు. ఇక్కడ చూడండి ఎంత తక్కువగా పోతున్నాయో. Thank you friends.